ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మధ్యప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్ త్రివేణి సంగమం, గంగా యమున సరస్వతి నుండి మనము బయలుదేరి ఇప్పుడు మనం కాశీకి వచ్చాము. చూసారా ఫ్రెండ్స్, కాశీలో మొట్టమొదటిగా ఫోటో దిగాము. ఫోటో దిగాము కదా. ఇప్పుడు మనము మౌడి దగ్గర కూడా ఒక ఫోటో దిగాము, మనకు గుర్తుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మనకు మెయిన్ రోడ్ ఇది.
మెయిన్ రోడ్ పక్కన నిల్చున్నాము. చూసారా ఫ్రెండ్స్, మనము కాశీకి వచ్చాము. మనకు కాశీలో డైరెక్ట్ బస్సు రాలేదు, మాకు బస్ స్టాప్లో వదిలాడు బస్ అతను. దాని తర్వాత మేము ఆటోలో వచ్చాము. ఎందుకంటే అక్కడ అన్ని చిన్న చిన్న గల్లీలు ఉండే వరకు బస్సు రావట్లేదు. మేమే ఇక ఆటోకి ఎక్కేసి కాశీలోకి వచ్చేసాము. చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరం ఒక ఫోటో దిగాము. చూసారా మా గ్రూప్ ఎంత ఉంది. తీర్థయాత్రలు అంటే ఇలానే జర్నీ చేయాలి, అందరు కలిసి వెళ్తేనే చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మేమందరము స్నానాలకి బయలుదేరాము. ఎందుకంటే మనము కాశీలో వెళ్ళినాక స్నానం చేయనికే వెళ్తాం కదా, అప్పుడు మనము నీళ్లు బాగలేవు అని అనకూడదు. ఎందుకంటే అట్లా అనడం వల్ల మనకు దేవుడు ఏదో ఒక రూపంలో దెబ్బ కానీ ఏదన్నా తలుగుతుంది మనకు. ఎందుకంటే మనము ఎలా ఉన్నా కానీ స్నానం చేయక తప్పదు కదా. కంపల్సరీ కాశీలో మనం స్నానం చేయాల్సిందే. నీళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ఒక మునుగు మునగాల్సిందే, స్నానం చేయాల్సిందే. అప్పుడే మనకు పుణ్యఫలం అనేది లభిస్తుంది. మన కాశీలో వచ్చి స్నానం
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మీకు యూట్యూబ్లో పెట్టాలి ప్రతి ఒక్కటి అనేసి మేము ఈసారి ప్రత్యేకంగా అన్ని టూర్ అనేది తిరిగాము. తిరిగి ప్రతి ఒక్కటి చిన్న చిన్న పాటుగా చేసి మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. చూసారా ఎంత రద్దీ ఉంది కాశీలో, చాలా బాగుంది. కాశీ అంటే ఏందో అనుకున్నాను నేను, కానీ అక్కడ వెళ్ళినాక మనసు శాంతి అనేది అయ్యింది మాకైతే. చాలా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఫస్ట్ సారి మేము కాశీలో ఇలా దర్శనం చేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా కాశీ అంటే ఇలా ఉంటుంది. మేము మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్నాము. మనకు సముద్రం మధ్యలోకి తీసుకెళ్ళేసి మధ్యలో మేము స్నానాలు చేసాము. ఒక పక్కన నీట్గా ఉన్న ప్లేస్లా తీసుకెళ్ళాడు పడవ అతను. అక్కడ వెళ్ళి మేము స్నానాలు చేసుకొని ఇక మనకు చీకటి అయిపోయింది చాలా. రాత్రి 10 అయింది అనుకుంటా, 10, 9 అట్లా. ఆ మధ్య రాత్రి వరకు మేము నీటిలోనే మధ్యలోనే ఉన్నాము పడవలో. కానీ ఒక్కసారిగా పడవలో అది పైప్లో క్లాత్ అనేది ఇరికిపోయింది. అక్కడ కొంచెము టెన్షన్ పడనీయకుండా మాటలతోని ఒక అబ్బాయి కిందికి నీటిలో దిగి, మధ్యలో నీళ్ళున్నాయి, మేము మధ్యలో ఉన్నాము నీటిలో. అతను క్లాత్ తీసేశాడు. తీసేసినాక అప్పుడు మనశ్శాంతిగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రశాంతగా మా యాత్ర ఇలా జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మా కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము 65 ఘాట్స్ నుండి చూసాము. ప్రతి ఒక్కటి ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క విధంగా మాకు చెప్పాడు మనకు పడవ అతను. కానీ పడవ అతను చాలా మంచివాడు. అతను జాగ్రత్తగా తీసుకెళ్ళాడు, భయపడకుండా మాకు కబుర్లు చెప్పుకుంటా, దేవుళ్ళ గురించి చెప్పుకుంటా మధ్యలో వరకు తీసుకెళ్ళాడు. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము కాశీ అంతా చూసినాక కాలభైరవ గుడికి కూడా వెళ్ళాము. కాలభైరవ గుడికి, అయోధ్యకి, ఒరిస్సా రాష్ట్రాలు, భువనేశ్వరి పట్టణంలో ఉన్న పూరి జగన్నాథ ప్రతి ఒక్క దానికి వెళ్ళాము. మీకు కొన్ని కొన్ని వీడియోలు పెడుతున్నాము, మీరు చూడండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.
ఫ్రెండ్స్, మనకు కాశీలో అనుకోకుండా చనిపోయారనుకోండి, అప్పుడు మనకు స్వర్గలోకం ప్రాప్తిస్తుంది అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. మనకు అక్కడ పుణ్యం అనేది కలుగుతుందంట. ఎందుకంటే అంత పవిత్రమైన కాశీ నది చాలా మంచిది. మనకు వెళ్ళడం వల్ల ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో అని అంటున్నారు ఫ్రెండ్స్. మేమందరము ఇలా స్నానాలు చేసుకున్నాము. చేసుకున్నాక రెడీ అయ్యేసి మళ్ళీ మాకు తీసుకొని వెళ్ళాడు మనకు పడవ అతను. తీసుకొని ప్రతి ఒక్కటి చూయించాడు ఫ్రెండ్స్. చూడండి.
జై.
నగిరే విజయనగర్ घाट श्री कृष्ण देवराय। हाँ, आपका कर्नाटक महाराजा कोटी కృష్ణ భగవాన్ కృష్ణ దేవరాయలు నగిరే ఆధ్యాత్మ పీఠం ఘాట్ జగద్గురు శంకరాచార్య మఠం. ఇక్కడ చిన్న ఆధ్యాత్మ పీఠం చిన్న చిన్ని వేద.
ఈరోజు అల్లాపూర్ డివిజన్ నుంచి వారణాసి, అయోధ్యకి యాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగా అతి సుందరమైన వారణాసిని సందర్శించుకొని కాలభైరవుని, స్వామి విశ్వనాథుని.
काशीराज कोटा। चलो, बोलो शंकर भगवान की
జై జై.
मगर और एक किला तक आपको ले चलता, फिर राउंड कराता। ये काशीराज कोटा, काशीराज।
ఆగు, ఆగు. నువ్వు ఇట్లా ఇట్లా అని మళ్ళీ నీళ్ళలో పడుతుంది. ఆగు. లేదు ఒకటి.
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చౌకీ ఘాట్ ఇక్కడ బంగాల్ క్వీన్ రాణి రాస్మణి కోటే.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
आपको काल भैरव जाना है ना? काल भैरव पहले बिंदु माधव दर्शन है, बिंदु माधव इधर ड्रॉप करेगा, उसके ऊपर में बिंदु माधव का है, दर्शन करके।
ఈరోజు వారణాసిలో గంగా, యమున, సరస్వతి మంచి వాతావరణంలో విహారయాత్రని ఆధ్యాత్మిక యాత్రగా మార్చుకొని అందరం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ వారణాసి కాశీ విశ్వనాథుని ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ
నువ్వు వెంబడి తీసేది చెయ్యి.
చీకటి అయిపోయింది కదా.
అది
महाराजा कोटे, नागपुर महाराजा कोटे,
మహారాజ్ కోటే.
గణేష్ ఘాట్, మెహతా ఘాట్, ये मेहता हॉस्पिटल।
మెహతా హాస్పిటల్.
ఇది కాశీ మణికర్ణిక ఘాట్. ఇక్కడ 24 hours burning, 24 hours. 200, 300 daily burning. 24 hours. నమస్కారం. కాశీ విశ్వనాథ్ corridor number 2 gate. Kashi Vishwanath corridor number 2 gate. Number 2 gate.